అందరికీ నమస్కారం అండి. శ్రీ భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఐదవ శ్లోకము. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమహీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఐదు. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమహీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఈ శ్లోకంలో అర్జునుడికి కలిగే సందిగ్ధావస్థ గురించి కృష్ణునితో ఇలా చెప్తున్నాడు. కృష్ణ, పూజింపదగ్గవారైన తాతగారిని గురువులను చంపడం పాపం కదా. ఈ పాపం మూటగట్టుకోవడము, నరకానికి పోవడము ఇదంతా నాకు ఇష్టం లేదు. అంతకంటే భిక్షాటన చేసుకొని జీవించడం మంచిది కదా అని తన సందేహం వ్యక్తపరుస్తున్నాడు. ఈ తాతలను, తండ్రులను, గురువులను, బంధువులను, స్నేహితులను చంపడము, ఈ రాజ్యభోగాలు అనుభవించటము ఇదంతా నాకు ఇష్టం లేదు కృష్ణ. అంతకంటే భిక్షాటన చేసుకుందామని అనిపిస్తుంది. నాకేం దక్కుతుంది? రాజ్యము, ఈ వీరందరినీ చంపి ఆ రక్తపు కూడు మాత్రమే కదా అని అనుకుంటున్నాడు. ఆ సందేహంలో ఉన్నాడు. నాన్న వాళ్ళు ఎవరు ఉండరు కదా తర్వాత. ఈ శ్మశానాన్ని ఎలా పరిపాలించాలి? ఈ రక్తసిక్తమైన ఈ రాజ్యభోగాలు ఎలా అనుభవించమంటావు కృష్ణ? దీనికన్నా నాలుగిళ్ళు భిక్షాటన చేసి జీవించడం మేలు కదా అని అంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడు ఇప్పుడు తాను అందరినీ ఓడించేశాను అనుకుంటున్నాడు. చంపేసేసి తను గెలిచినట్టు భావిస్తున్నాడు. కానీ జయాపజయాలు మన చేతుల్లో లేవు అనే సందేహం మరో పక్క మనసులో తొలుస్తూనే ఉంది. అంతా తానే చేస్తున్నాను, తానే గెలిచాను అని సందిగ్ధావస్థలో ఉండగా అర్జునుడు కృష్ణునితో చెప్పిన మాటలు ఇవి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాము. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి.